Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఈరోజు ఆరోగెంట్ హస్బెండ్ లో 27th part. ఒసే డస్కీ, నేను పోతే ఏం చేసేదానివి? పోతే పోయాడు ఆరోగెంట్ గాడు, నా కాంట్రాక్ట్ కూడా పోయింది అని ఎగిరి గంతేసేదానివి కదే అన్నాడు సుష్టుగా తింటూనే ఆరవ్. ఆరవ్ మాటలకు మైరాకు పిచ్చి కోపం వస్తుంటే టిఫిన్ ప్లేట్ పక్కన పెట్టి మరీ లాగి ఒకటి పీకింది ఆరవ్ చెంప మీద. ఏంటే అడుగుతుంటే అలా మిడిగుడ్లు వేసుకొని కాల్చేసేలా చూస్తున్నావు అంటూ బుగ్గ మీద గట్టిగా కొరికాడు ఆరవ్. ఆ అని దూరం జరిగి చెంప మీద రుద్దుకుంటూ, ఓ ఇది నా కలనా? నిజమేలే, కల్లో తప్ప నిజంగా నేను ఆయనను కొట్టడం ఏంటి, నా పిచ్చి కాకపోతే అని ఆలోచిస్తుంది మైరా. బాగా అయిందా రీడర్స్? లేకపోతే అది మావని కొట్టడం ఏంటి అన్నా నిన్న ఎంతమంది ఎంతమంది కామెంట్స్ లో మంచిగా అయింది ఇంకోటి పీకు అన్నారు. ఎంతైనా మీరు బాగా వైలెంట్ అబ్బా, పాపం మా ఆరోగ్యాడి మీద బాగా పగబట్టేశారు. ఛా! మళ్ళీ ఆలోచనలకు పోయిన మైరాను ఈసారి చెయ్యి పట్టి మీదకు లాక్కొని, ఏంటే దేని గురించి అంతలా చించుతున్నావు అన్నాడు పెదవుల మీద ముద్దు పెడుతూ ఆరవ్. అతని పెదవుల స్పర్శకి స్పృహలోకి వచ్చిన మైరా తేరుకొని, ఊహో ఏం లేదు అని తల అడ్డదిడ్డంగా ఊపేసింది. ఛ, ఎన్నిసార్లు చెప్పానే తలని ఇలా బుట్టబొమ్మలా తిప్పొద్దని అని చిట్టి చీమ కుట్టి వాచినట్టు ఉన్న కింది పెదవి గండు తొమ్మిదిలా కొల్లగొట్టాడు ఆరవ్. సర్రున బయటకు వచ్చిన బ్లడ్ ని లిక్ చేస్తూ, డస్కీ బేబీ, ఏదేమైనా గాని నువ్వలా నా కోసం ఏడుస్తుంటే భలే ఉందే నిన్న, నువ్వెప్పుడు ఇలా నా కోసమే ఏడాలి సరేనా అని తన రెండు పెదవులను తడిపేస్తూ మత్తుగా అన్నాడు. ఆమె పెదవుల మీద నాట్యమాడుతున్న ఆరో పెదవులు మైరాను మరో లోకానికి తీసుకెళ్తుంటే చేతుల్లో ఉన్న చీరను గట్టిగా బిగించి పట్టుకొని, సార్ మనం హాస్పిటల్లో ఉన్నాం అంది. ఆ మాటకి సర్రున వాడిలో కోపం మళ్లీ పెరిగి పెదవికి మరో బొక్క పెట్టి, నేనున్నానే మైరా నీకు అంటూ మళ్ళీ పైకొచ్చేసింది బ్లడ్. బయటకు వచ్చిన బ్లడ్ చుక్కని మళ్ళీ లిక్ చేస్తూ, హాస్పిటల్ అయితే ఏంటే, నువ్వు నా పెళ్ళాం కాకుండా పోతావా ఏంటి? నువ్వు నా ప్రాపర్టీ, నా పెళ్ళాం, నా ఇష్టం. హాస్పిటల్ ఏంటి, అంతరిక్షంలోకి వెళ్ళినా కూడా నేను ఇలాగే ఉంటా అన్నాడు మళ్ళీ పెదవి మొత్తాన్ని ఎంగిలి చేస్తూ. సార్, మీరిలా నా రక్తాన్ని తాగి తాగి చివరికి నేను స్కెలిటన్, మీరు వ్యాంపర్లా అవుతారేమో అంది మైరా. మరి నీ బ్లడ్ టెస్ట్ బాగుంది, నాకు విస్కీ రమ్ ఏది ఇవ్వనంత కిక్, హనీ కన్నా స్వీట్ గా అనిపిస్తుంది అన్నాడు ఆరవ్. ఆరో మాటకి కోపంగా మూతి ముడిచి పక్కకు తిప్పుతుంటే అమాంతంగా తిప్పుతున్న రెండు పెదాలను అతని పెదవుల లోపలికి లాగేసుకున్నాడు.
తడితీరని లేత అధరాల అందాలను, అందులో దాగున్న మధు భాండాగారాలను ఎంత కొల్లగొట్టినా అతని దాహం తీరనిది, మోహం తగ్గనిది. 20 నిమిషాల పాటు లేత సుకుమారమైన ఆమె పెదాలను పీల్చి పిప్పి చేసి అతని అరచేతిలో ఇమిడిపోయిన నడుముని నలిపేసి ఇంకా పెరుగుతున్న మోహావేశానికి కట్టలు వేసి ఇక తనను వదిలేసి, నువ్వు పెద్ద శాడిస్టువే, నన్ను ఇలా టెంప్ట్ చేసి నాతో కమిట్ అయ్యేలా చేసి ఏమీ ఎరగని అమాయకురాల్లాగా ఉంటావు అన్నాడు మైరాను కోపంగా చూస్తూ ఆరవ్. ఇంకా ఏంటి అలా ఎడ్డి మొహం వేసుకొని చూస్తావు? టిఫిన్ పెట్టు, మళ్ళీ నువ్వు తినాలిగా. ఇలా మనం రొమాన్స్ చేసుకుంటూ ఉంటే కడుపు నిండదు అన్నాడు ఆరవ్ కసురుకుంటూ. అబ్బా, ఈయన ఎప్పుడు ఎలా ఉంటారో తెలీదు, నిజంగా నాకు పిచ్చెక్కిస్తున్నారు అని మనసులోనే అనుకుంటూ టిఫిన్ తినిపించేసింది మైరా. తర్వాత తను హ్యాండ్ వాష్ కోసం వెళ్తుంటే, ఏంటి డస్కి ఎక్కడికి ఓ తిప్పుకొని పోతున్నావు అడిగాడు ఆరవ్. హ్యాండ్ వాష్ చేసుకోవాలి కదండి అంది మైరా. ఏం రోగం, నువ్వు తినవా ఇప్పుడు? నోరు మూసుకొని కూర్చొని మెక్కు అన్నాడు ఆరవ్. అంటే సార్ మరి నేను నిన్నటి నుండి ఫ్రెష్ అవ్వలేదు కదా అంది మైరా. అంటే ఏంటి నీ ఉద్దేశం? నేను నీట్గా ఫ్రెష్ అయ్యాకే తింటాను, నీలా పాచిమొహంతో తినలేను అని దెప్పుతున్నావా నన్ను అన్నాడు మళ్ళీ సేమ్ that arrogancy looks తో ఆరవ్ బాబు. అయ్యో సార్, నేనెందుకు అలా అంటాను అనగానే, మీరు ఎలా ఫ్రెష్ అవుతారు ఇలా ఉంటే అంది మైరా. మరి నేను ఫ్రెష్ అవ్వనప్పుడు నువ్వు కూడా ఇలాగే తినాలి కదా, నోరు మూసుకొని ముందు తిను, ఆ తర్వాత ఫ్రెష్ అవ్వు కచ్చిగా చెప్పాడు ఆరవ్. ఉఫ్ అని ఓ నిట్టూర్పు వదిలి ఇక తప్పక అక్కడే కూర్చుంది తినడానికి మైరా. మైరా టిఫిన్ కి కూర్చోగానే తన మాటే నెగ్గిందన్న గర్వంతో కూడిన నవ్వొకటి విరిసింది ఆరవ్ బాబు ఫేస్ లో. బట్ మళ్ళీ పాప మిస్సింగ్. ఛ! ఈలోపు స్నేక్ కి కాల్ చేసి నర్స్ ని పంపించమని చెప్పగానే ఆమె వచ్చి మనీ ఇచ్చి మైరా సైజెస్ చెప్పి తన కోసం డ్రెస్సెస్ తెమ్మన్నాడు ఆరవ్. మైరా తింటుంటే అతని ఆలోచనల్లో మళ్ళీ అమన్ నిలిచాడు. అంటే వాడు ఇక్కడే ఉన్నాడా? మరి అయితే నాకు ఇంజురీ అయిన విషయం ఇప్పటికే సోషల్ మీడియాలో రావాలిగా, ఇంకా నా కోసం వారు రాలేదేంటి? నా గెస్ కరెక్ట్ అయితే ఇప్పటికే వారు రావాలి, ఇంకా రాకపోవడం ఏంటి? ఒకవేళ నేను స్పృహలో లేనప్పుడు ఏమైనా వచ్చి వెళ్ళాడా అని ఆలోచిస్తూ, డస్కీ నిన్న నా కోసం కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారంటే అని అడిగాడు మైరాను. కొత్త వాళ్ళ? ఎవరు రాలేదు సార్ అంది మైరా. అదేంటి ఇంకా రాకపోవడం? నేను వాడిని చూసిన విషయం ఇంకా వాడికి తెలీదు, కనీసం నా ముందు మంచిగా నటించడానికైనా రావాలిగా అనుకుంటూ ఆలోచిస్తున్నాడు ఆరవ్. ఈలోగా నర్స్ డ్రెస్ తీసుకొచ్చి ఇవ్వడంతో అది మైరాకి చూపిస్తూ, ఏ డస్కీ, ఇప్పుడు వెళ్ళి ఆ డస్కీ స్కిన్ని తోంపోవే అన్నాడు ఆరవ్. అనగానే మైరా కోపంగా ఆరవ్ వైపు చూస్తూ, ఇన్నర్లో మాత్రం పూటకు 10 సార్లు డస్కీ డస్కీ అంటూనే నాతో రొమాన్స్ మాత్రం చేస్తాడు అని తిట్టుకుంటూ పోతుంటే ఏ డస్కి, ఇన్నర్లో తిట్టుకుంటే బొంద పెడతా, సైలెంట్ గా పోయి ఫ్రెష్ అవుపో అన్నాడు బేస్ టోన్ లో ఆరవ్. అమ్మో, మనసులో కూడా తిట్టుకోవద్దు, అన్నీ తెలిసిపోతాయి ఈయనకి అనుకుని తుర్రుమంది వాష్రూమ్ లోకి. సరిగ్గా మైరా వాష్రూమ్ లోకి వెళ్ళడం, అటు ఆరవ్ రూమ్ డోర్ ఓపెన్ అవ్వడం ఒకేసారి జరిగింది. డోర్ వైపు చూసిన ఆరవ్ కి ఫ్లవర్స్ అండ్ ఫ్రూట్స్ తో లోపలికి వస్తూ కనిపించాడు అమన్యు. లోపలికి వస్తున్న అమన్యును సైడ్ స్మైల్ తో చూస్తున్నాడు ఆరవ్. ఆరవ్ ఫేస్ లోని స్మైల్ ని చూడని అమన్యు ఆరవ్ ముందుకు వచ్చి ఫ్రూట్ బాస్కెట్, ఫ్లవర్ బొకే పక్కన పెడుతూ, అన్నయ్య నీకేమైంది? సడన్ గా షూటింగ్ లో ఈ డిస్టర్బెన్స్ ఏంటి? ఇప్పుడు ఎలా ఉంది నీకు అని అడిగాడు కంగారు నటిస్తూ అమన్. అప్పుడే అమన్యుని చూస్తున్నట్టు షాకింగ్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్న ఆరవ్, అరే అమన్, నువ్వేంట్రా ఇక్కడ? ఎప్పుడు వచ్చావు? ఎలా వచ్చావు అని అడిగాడు ఆశ్చర్యం నటిస్తూ. నేను ఇక్కడ హాలిడేస్ కి వెకేషన్స్ కి ఫ్రెండ్స్ తో వచ్చాను అన్నయ్య. యాక్చువల్లీ ఈ రోజు రిటర్న్ వెళ్లాల్సి ఉంది. బట్ మీడియాలో నీ గురించిన న్యూస్ తెలిసాక ఫస్ట్ షాక్ అయ్యాను. నువ్వు కూడా ఇక్కడికే వచ్చి నేను కూడా ఇక్కడికే వచ్చి కలవలేకపోయానే అని, కానీ ఇలా నిన్ను కలుస్తా అని అనుకోలేదు అన్నయ్య అని అమన్యు ఆస్కార్ లెవెల్ పర్ఫార్మెన్స్ చేస్తూ అన్నాడు. నిన్ను కలవకుండానే శాశ్వతంగా వెళ్ళిపోతాను అనుకున్నావు కదరా అన్నాడు ఆరవ్ అతని ఫేస్లోని మారుతున్న ఎక్స్ప్రెషన్ ని గమనిస్తూనే. ఆరవ్ మాటలకి ఒక్కసారిగా తడబడుతూ, అదేంటన్నయ్యా అలా అంటావు, శాశ్వతంగా ఏంటి అన్నాడు కంగారు నటిస్తూ. ఆరవ్ నవ్వుతూ, హహ అదేరా, ఎక్కడ నిన్ను నేను ఇండియా వెళ్ళిపోతానేమో నిన్ను కలవకుండా అనుకున్నావు అంతే కదా అంటున్నాను. హో అదా అని రిలాక్స్ అవుతూ, హా అన్నయ్య అవును, షూటింగ్ లో నీ తలకు దెబ్బ తగిలింది అన్నారు. అసలు షూటింగ్ చేసే ముందు లొకేషన్ ఎలా ఉందో ముందుగా చెక్ చేయకుండా ప్రొడక్షన్ టీం ఏం చేస్తుంది అన్నయ్య అన్నాడు కాస్త కోపం నటిస్తూ అమన్యు. వాళ్ళు పక్కా ప్లాన్ తోనే షూట్ చేశారురా, అందుకేగా ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉన్నాను అన్నాడు ఆరవ్. షూట్? ఏమంటున్నావు అన్నయ్య, షూట్ చేయడం ఏంటి అని కంగారుగా అడిగాడు అమన్యు. నటించింది చాలే గాని ఇప్పుడు అసలు విషయానికి వద్దామా అన్నాడు ఇక సీరియస్ మోడ్ లేకి వచ్చేసిన ఆరవ్. నటించడమా? నటించడం ఏంటన్నయ్య, ఏం విషయం గురించి నువ్వు అంటున్నావు అని నాకేం అర్థం కావట్లేదు అన్నాడు అమన్యు. రే అమన్, ఇక యాక్ట్ చేసింది చాలు గాని అని చాలు అని ఒక్కసారిగా గర్జించాడు ఆరవ్. ఆరవ్ గర్జనకి చెమటలు పట్టేశాయి అమన్కి.
నువ్వు నన్ను షూట్ చేయడం నా కళ్ళతో నేను చూశానులే గాని చెప్పు, నన్నెందుకు చంపాలనుకున్నావు? అది చెప్పు ముందు అని అడిగాడు ఆరవ్ ఇక కోపంగా. అన్నయ్య, నేను నిన్ను చంపాలి అనుకోవడం ఏంటి? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య? నిజంగా నిజం నీ అంతట నువ్వు చెప్తావా లేదా? ఒకవేళ నేను తెలుసుకున్నాను అనుకో, నీ చావు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఊహించినంత భయంకరంగా ఉంటుంది అమన్. అట్లీస్ట్ నీ డెడ్ బాడీ కూడా నీ అమ్మకు కనిపించకుండా చేస్తాను. అనవసరంగా నాతో డిబేట్ పెట్టకుండా మ్యాటర్ ఏంటో చెప్పు అన్నాడు ఆరవ్ కళ్ళెర్ర చేసి సీరియస్గా. ఇక ఆరవ్కి విషయం తెలిసిపోయిందని అర్థమైన అమన్యు ఈవిల్ స్మైల్ చేస్తూ కొద్ది కొద్దిగా ఆ నవ్వును పెంచుతూ గట్టిగా, ఓహ్ రియలీ, అది నీకు తెలిసిపోయిందన్నమాట. ఇంకా నాకు ఈ యాక్టింగ్ చేయాల్సిన అవసరం లేదు కూడా అనుకుంటా. అది కూడా ఒకందుకు మంచిదేలే. దాదాపు 10 సంవత్సరాల నుండి యాక్టింగ్ చేయలేక చచ్చిపోతున్నాను. ఇక ఇద్దరం ఎలాగో ఓపెన్ అయిపోయాం కదా, కాబట్టి వార్ ఓపెన్ గానే స్టార్ట్ చేద్దాం అన్నాడు అమన్యు. వార్? నీకు నాకు మధ్య వారేంట్రా? ఆశ్చర్యంగా అడిగాడు ఆరవ్. నీకేమైనా పిచ్చి పట్టిందా? అసలు నువ్వు నన్ను ఎందుకు చంపాలనుకున్నావు అని అడిగాడు ఆరవ్. చంపాలి అని అనుకుంటున్నా అని తెలుసుకున్న వాడివి ఎందుకు చంపాలి అని అనుకుంటున్నానో కూడా తెలీదా? నేను దాని గురించి ఏం తెలుసుకోలేదు అమన్యు. నిన్న నన్ను షూట్ చేయడం మాత్రమే చూశాను. ఏం తెలియాలన్నా అది ఇప్పుడు నువ్వు చెప్పాల్సిందే అని అనగానే నవ్వడం ఆపిన అమన్యు ఒక్కసారిగా సీరియస్ గా మారిపోతూ, ఏం చెప్తావ్ అన్నయ్య, చిన్నప్పటి నుంచి అమ్మ నాకన్నా నిన్నే ఎక్కువగా ప్రేమగా చూసేది. ఇంకా ఆ ముసలోడు ఉన్న ఆస్తంతా నీ పేరు మీద రాశాడు అనగానే, what the fuck, me mummy నన్ను ప్రేమగా చూడడం ఏంట్రా, అదంతా డ్రామా అని నీకు తెలీదా అని కోపంగా అరిచేశాడు ఆరవ్. హా ఒప్పుకుంటాను, మమ్మీ నటించిందే కావచ్చు, కానీ పైకి మాత్రం నిన్నే ఎక్కువ ప్రేమ చేసేది కదా. ఊహ తెలియని వయసులో నా ఫ్రెండ్స్ అందరూ నన్ను, రేయ్ మీ మమ్మీ ఏంట్రా నీకన్నా మీ అన్ననే ఎక్కువ ప్రేమగా చూస్తుంది అని నన్ను ఎంత ఏడిపించేవారో నీకేం తెలుసు. కాకపోతే ఆ ముసలోడు ఎప్పుడు పెదబాబు పెదబాబు అంటూ నీ జపమే చేసేవాడు. ఏం చేయాలన్నా పెదబాబే, ఏం మాట్లాడాలన్నా పెదబాబే, ఎంత ఖర్చు చేయాలన్నా పెదబాబే, చివరికి నేనేం చదవాలో కూడా పెదబాబే నిర్ణయిస్తాడు. అన్నిటికీ నా పేరు నీ పేరు వెనకే, ఎప్పుడూ నేను నీ వెనకే ఉండాలి. చివరికి చివరికి ఆ ముసలోడు వాడి యావదాస్తి కూడా మొత్తం నీ పేరు మీదే రాశాడు. ఏ నేను మాత్రం వాడి కొడుక్కి పుట్టలేదా? నాకెందుకు అందులో భాగం ఇవ్వలేదు? ఇక్కడ కూడా నేను నిన్ను అడుక్కోవాలా? నాకు వారసత్వంగా, నా హక్కుగా, నా అధికారంగా రావాల్సిన నా ఆస్తి కోసం నిన్నే ముష్టి అడుక్కోవడం ఏంటి? నువ్విచ్చే దానికోసం నేను ఎదురు చూడడం ఏంటి? అదే నిన్నే లేకుండా చేస్తే నీ ఆస్తిలో వాటా కాదు, మొత్తంగా నాకే వస్తుంది కదా. అందుకే ఇక నుండి నాకు రిస్ట్రిక్షన్స్ పెట్టే వాళ్ళు ఉండరు. ఇక నుండి నాకు అడ్డు చెప్పే వాళ్ళు ఉండరు. నా ఆస్తి, నా నిర్ణయం, నా ఇష్టం. ఆ ఆస్తి అంతటికి ఏకైక వారసుడిని నేనే అవుతాను. I'm the king of the Nanda's empire. I'm the one and only king of the Nanda's kingdom అని పిచ్చిగా నవ్వడం మొదలు పెట్టాడు అమన్యు. ఇక తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్ only on my channel Siri Vennela kathala prapancham. Story నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.